రాష్ట్ర వ్యాప్తంగా మానవ అక్రమ రవాణా పెరుగుతోందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. హ్యూమన్ ట్రాఫికింగ్ పై విజయవాడలో జాతీయ స్థాయి సదస్సును ప్రారంభించారు. ప్రజ్వల ఎన్జీఓ, యుఎస్ కాన్సులేట్, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. 2 రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. ఈ కార్యక్రమంలో డీజీపీ ద్వారకా తిరుమలరావు, యుఎస్ జెన్నీఫర్, పలు రాష్ట్రాల నుంచి జడ్జిలు, పోలీసు అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. ఉద్యోగాలు, మ్యారేజ్ బ్యూరోల ముసుగులో ఆన్లైన్ ద్వారా మానవ అక్రమ రవాణా జరుగుతోందని మంత్రి అనిత ఆందోళన వ్యక్తం చేశారు. చట్టాల్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు చెబుతున్నారు.
హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా బీభత్సంగా రోజు రోజుకి కేసెస్ పెరిగిపోతున్న సందర్భం. వాటినన్నింటినీ కూడా అరికట్టడానికి ఒక మంచి టీమ్ రెడీ చేయాలి, యాక్ట్ లో కూడా మార్పులు తీసుకురావాలి. దీనికి యుఎస్ కన్సులేట్ దగ్గర నుంచి కూడా మనకి సపోర్టింగ్ రావడం ఒక మంచి పరిణామం కింద భావించాలి. రాజకీయాలు చేయడం అనేది పక్కన పెడితే ఈ రోజు ప్రతి ఆడపిల్లని రక్షించుకోవడం పెద్ద బాధ్యత కింద మారిపోయింది. చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు జరిగే పరిస్థితి. మొన్ననే మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి వరకు ఒక 2 చోట్ల మాత్రమే సైబర్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లోను కూడా సైబర్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం, సైబర్ క్రైమ్స్ కూడా అరికట్టే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అంటే ఎందులోని తప్పు చేశారు అనుకునేటప్పుడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా మేము ఇంట్రాగేట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము, శిక్ష పడేటట్టు చేస్తాము.